ధీరజ్ని అరెస్టు చేసిన పోలీసులు, శోభను తీసుకొచ్చి ధీరజ్ను విడిపించిన ప్రేమ నర్మదా. ఇంతకు ఏం జరిగింది అసలు? ధీరజ్ పో ధీరజ్ని పోలీసులు అరెస్టు చేయడం ఏంటి? మరి శోభ ఎక్కడుందన్న విషయం ప్రేమ నర్మదా ఎలా తెలుసుకుని విడిపించి తీసుకొచ్చి ధీరజ్ని విడిపించారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆ అమ్మాయిని తీసుకువెళ్తూ ఉంటే ధీరజ్కి ఎందుకో అనుమానం కలుగుతుంది. అనుమానం వచ్చి ఇదేదో తేడాగా ఉంది, ఈ అమ్మాయిని ఏదో చెయ్యబోతున్నారన్న విషయం గ్రహించిన ధీరజ్ కాస్త ఆ అమ్మాయిని విడిపించాలి అన్న ఉద్దేశంతో ఏదో రకంగా అమ్మాయిని కాపాడాలి అన్న ప్రోద్బలంతో ఇంకా బండి ఆగిపోయిందని వాళ్ళకు చెప్తాడు. చెప్పేసేసరికి కొంచెం ఏమనుకోకపోతే మీరు కొంచెం బండి దిగి నెట్టగలరా అని చెప్పనేసరికి సరే అని చెప్పి వాళ్ళు కాస్త దిగి బండి నెడతారు. బండి దిగి నెట్టేసరికి ఇంకా ఇదే అదునుగా తీసుకుని కావాలని వాళ్ళని నెట్టమని చెప్తాడు ధీరజ్. అయితే అదునుగా తీసుకుని ఇంకా బండి వాళ్ళు ఎక్కక ముందే కారుని ఫాస్ట్గా పోనిచ్చేసి ముందుకు తీసుకొచ్చి వాళ్ళు మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నారని అర్థమైంది, వాళ్ళ మాటల ద్వారా మీరు మోసపోతున్నారేమోనని అర్థమైంది అన్న అయినా ఫ్రెండ్స్తో ఇలా వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పి ఆ అమ్మాయికి సజెస్ట్ చెప్పి ఇంకా అమ్మాయి గర్ల్ ఫ్రెండ్స్ ఎవరో వస్తాను అని చెప్పారు కదా అమ్మాయిలు, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళు చెప్పారంట టూర్ క్యాన్సిల్ చేశాము అని. ఆ విషయం ఈ అమ్మాయికి తెలియక వచ్చేసిందని, చూసుకోవాలి కదమ్మా ఆడపిల్లవి, ఆ మాత్రం జాగ్రత్త ఉండాలి కదా అని ఒక చెల్లెలికి చెప్పినట్టుగానే చాలా ధైర్యాన్ని చెప్తాడు. సరేనమ్మా ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఇంటి దగ్గర దాకా తీసుకొస్తాడు. ధీరజ్ చేసిన తప్పేంటంటే ఇంట్లో కొంచెం దూరంలో ఉంది అని అమ్మాయి చెప్పేసరికి సరే మీరు వెళ్ళండి అన్న, నేను ఇక్కడి నుంచి వెళ్తాను అన్నాయి అని అమ్మాయి చెప్పడంతో కొంచెం డిస్టెన్స్లోనే వదిలేసి వెళ్ళిపోతాడు. పోనీ తన ఇంటి వరకు వెళ్ళే వరకైనా నిలబడి ఉన్నా సరిపోయేది, అలా కూడా నిలబడి ఉండడు. సరే అని చెప్పి అక్కడితో తన బాధ్యత అయిపోయింది కదా అని వెళ్ళిపోతాడు ధీరజ్ అయితే. కానీ తిన్నని ఏదో రకంగా వాడుకోవాలి అన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళు కాస్త వెనకాల వేరే క్యాబ్లో వచ్చి తనను బలవంతంగా కారులోకి లాక్కుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. స్విచ్ ఆఫ్ అయిపోవడంతో తన తండ్రి సాయంత్రం వరకు చూస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కంగారు పడిపోతాడు. ఇదేంటి, ఉదయం అనగా వెళ్ళింది శోభ, అన్నవరం చేరుకోవడానికి ఇంత టైం పట్టదు కదా, మరి వెళ్ళాకైనా నాకు ఫోన్ చేయాలి కదా, ఇంకా ఫోన్ చేయకపోవడం ఏంటి?
ఏదో నాకు తేడాగా అనిపిస్తుంది, గుండెల్లో దడలా కూడా అనిపిస్తుంది, ఏదేమైనా జాగ్రత్తగా ఉండాలి అని అమ్మాయికి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను. అయినా సరే ఫ్రెండ్స్తో టూర్ అంటూ బయలుదేరి వెళ్ళింది. ఇప్పుడు తను ఎక్కడుందో ఏంటో అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు చేసినా అదే స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా టెన్షన్ పడిపోతాడు. టెన్షన్ పడిపోతూ ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో వెంటనే ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళి చెప్తాడు. చెప్పేసరికి ఏ క్యాబు అనగానే పలానా క్యాబు అని చెప్పనేసరికి మీరు అతని ఫోటో అది ఏమైనా తీసుకున్నారా, అతను ఎలా ఉంటాడు ఏంటి అనగానే నాకెందుకో క్యాబ్ డ్రైవర్ మీద కొంచెం అనుమానంగా అనిపించి ఫోటో కూడా తీసుకున్నాను అని చెప్తాడు. చెప్పేసరికి ఆ ఫోటోను చూపించడంతో వెంటనే వానర్ని వానర్ని పిలిపించేసరికి వానర్ వస్తాడు. వచ్చేసరికి ఈ అబ్బాయిని చూపించి ఈ అబ్బాయి మీ క్యాబ్లోనే పనిచేస్తున్నాడా అని చెప్పనేసరికి అవును సార్, నిన్ననే జాయిన్ అయ్యాడు, చాలా మంచివాడు, ఏం జరిగింది అనగానే నిన్న పొద్దుటనగా ఈ అమ్మాయి వీళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడంట, ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ రాలేదు అని చెప్పాను. కానీ అదేంటి సార్, ఆ అబ్బాయి రాత్రి వచ్చాడు, క్యాబ్ అప్పచెప్పాడు, వెళ్ళాడు, అంతా బాగానే ఉంది కదా, మరి ఆ అబ్బాయి ఏ తప్పు చేసుండడు కదా, ఒకవేళ అమ్మాయిని తీసుకువెళ్ళిన వాడైతే తను కూడా కనిపించకుండా ఉండాలి కదా అనగానే ఇప్పుడు కొత్త కొత్త ట్రిక్స్ ప్లే చేస్తున్నారులే, ముందు అతనికి ఫోన్ చేసి రమ్మని చెప్పు అనేసరికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ధీరజ్ది. ఎందుకంటే తన ఫోన్ కొంచెం ఓల్డ్ ఫోన్ అవడంతో ఉదయం నుంచి తిరిగి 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 ఫోన్ పనిచేయకపోయేసరికి వెంటనే ఫోన్ ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటాడు ధీరజ్. ఛార్జింగ్ పెట్టుకోవడంతో ఫోన్ వర్క్ అవ్వదు. తన ఇంటి అడ్రస్ చెప్తారా అనగానే సరేనని ఇంటి అడ్రస్ చెప్పేసరికి సరాసరి పోలీసులు ఇంటికి రానే వస్తారు. పోలీసులు ఇంటికి రావడంతో ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఆయన ఎక్కడికి వచ్చారేంటి ఇన్స్పెక్టర్ అని చెప్పి ధీరజ్ అడుగుతాడు. సారీ రామరాజు అడుగుతాడు. మీ అబ్బాయి పేరేనా ధీరజ్ అంటే అని చెప్పాను కానీ అవును, ఏం జరిగింది, దేని గురించి అనగానే మీ అబ్బాయి క్యాబ్లో వర్క్ చేస్తున్నాడా అనగానే అవును చేస్తున్నాడు అని చెప్పి చెప్తుంది వేదవతి. అయితే ఏమైంది అని చెప్పాను కానీ మీ అబ్బాయి ఒక అమ్మాయి కనిపించకుండా చేశాడు అని చెప్పనేసరికి మా అబ్బాయి అలాంటి వాడు కాదు, ఎక్కడో పొరపాటు జరిగింది, మీరు ఎవరిని చూసి ఎవరనుకుని ఇంటికి వచ్చారు అని చెప్పాను కానీ ఎవరిని చూసి ఎవరనుకోవడం ఏంటి, ఏమండి రండి అని చెప్పనేసరికి వస్తాడు. వచ్చేసరికి ఇంకో ఈ అబ్బాయి ఈ అబ్బాయి మా అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు అని చెప్పనేసరికి సార్ మీ అమ్మాయిని అప్పుడే డ్రాప్ చేసేసాను కదా, ఇంటికి రాలేదా అని చెప్పనేసరికి ఇంటికి వస్తే నేను పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇస్తానయ్యా, నాకు బుద్ధి కానీ లేదా ఏంటి, ఇంటికి రాలేదా అని నన్నే రివర్స్లో ప్రశ్నలు అడుగుతున్నావు అని చెప్పనేసరికి అసలు ఏమైందిరా అని చెప్పనేసరికి వీళ్ళ అమ్మాయిని తీసుకువెళ్ళాను నాన్న, తీసుకువెళ్ళిన తర్వాత వీళ్ళ అమ్మాయి ఫ్రెండ్స్ అని ఎవరో ఇద్దరు మగవాళ్ళు ఎక్కారు. ఆ అమ్మాయి ఆ మగవాళ్ళ దగ్గర ఇబ్బంది పడుతుందని వాళ్ళిద్దరినీ కూడా నేను తప్పించి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వీళ్ళది చివరే ది దిగబెట్టాను అనగానే, వీధి చివర దిగబెట్టడం ఏంట్రా, తీసుకొచ్చేవాడు ఇంటి వరకు తీసుకువెళ్ళాలి కదా అనగానే తీసుకువెళ్తానని చెప్పాను నాన్న, అయినా సరే ఆ అమ్మాయి వినిపించుకోలేదు. ఇంటి వరకు వస్తే మా నాన్న ప్రశ్నలు అడుగుతారు, వెళ్ళేటప్పుడు ఒక్కదానివే ఉన్నావు, తిరిగి వచ్చేటప్పుడు ఒక్కదానివే వచ్చావు అని అడుగుతారు. మా ఫ్రెండ్స్ ట్రిప్ క్యాన్సిల్ అయిందని రిటర్న్లు ఇక్కడ దిగబెట్టేశారు, నడుచుకుంటూ వచ్చానని ఏదోటి చెప్తానని చెప్పి నేను వస్తాను అన్నా వద్దు అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళింది నాన్న. సొంత చెల్లెల్లానే చూసుకున్నానే తప్ప నేను వేరే ఉద్దేశంతో అమ్మాయిని చూడలేదు. మరి ఆ అమ్మాయి ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళకపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అనగానే వీడు అబద్ధం చెప్తున్నాడు సార్, వీడి వాలకం అది చూస్తే కాలేజీలో చదివే వాళ్ళ లేడు, ఒక రౌడీ వాళ్ళ ఉన్నాడు. అప్పటికే అనుమానం వచ్చి ఒకటికి రెండు సార్లు ప్రశ్నలు అడిగి డ్రైవింగ్ లైసెన్సు అన్నీ అడిగి తీసుకున్నాను. కానీ వీడు మా అమ్మాయిని ఏదో చేశాడు సార్, కావాలని ఏదో ప్లాన్ చేశాడు. మా అమ్మాయి పాపం అమాయకురాలు సార్, వీడిని అరెస్ట్ చేయండి సార్, వీడిని అరెస్ట్ చేసి నాలుగు దెబ్బలు కొడితేనే వీడు అసలు విషయం చెప్తాడు అని చెప్పనేసరికి, లేదు సార్ లేదు చెప్తున్నాడు కదా అదే జరుగుంటుంది అని చెప్పాను. కానీ లేదు రామరాజు గారు మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. నేను అందుకే వాడికి చెప్తూనే ఉన్నా వచ్చి నా రైస్ మిల్లో జాయిన్ అవ్వమని, ఇలాంటిది ఏదో జరుగుతుందని. అయినా నా మాట వింటేనే కదా, మూర్ఖత్వంతో మూర్ఖుల్లా వాడు పని వాడు చేసుకుంటాను అన్నాడు. మీరంతా సపోర్ట్ చేశారు. ఇప్పుడు వాడు అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్లాడో ఏంటో తెలియట్లేదు అనగానే, ఏంటి మామయ్య మీరు కూడాను ధీరజ్ని అనుమానిస్తున్నారా? ధీరజ్ ఎలాంటి వాడో మీకు తెలీదా? ధీరజ్ ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనుకుంటాడు. తనకి ఒక చెల్లుంది కదా, తనని అలాగే అనుకుని ఉండొచ్చు. ఏదో జరుగుంటుంది మామయ్య, మీరు కంగారు పడకండి. ధీరజ్ ఏ తప్పు లేకుండా నిర్దోషిగా బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇంకా నర్మదా ప్రేమ బయటకు వస్తారు. అసలు ఏమైందో ఎక్కడ దిగబెట్టాడో అన్నీ తెలుసుకోవాలక్క అని చెప్పనేసరికి, అయితే మనం అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అసలు ఎక్కడ దిగబెట్టావు ధీరజ్, ఏం జరిగింది అనగానే మొత్తం వివరించి పలానా ఏరియా పలానా ఏరియా అని చెప్పనేసరికి సరే ధీరజ్ అని అక్కడికి వెళ్ళి అక్కడ సీసీ ఫుటేజ్లన్నీ కూడా చెక్ చేస్తారు. ఇద్దరు అబ్బాయిలు ఎక్కడం, ఆ తర్వాత కారు కొంచెం ముందుకు వెళ్ళడం, ధీరజ్ ఆపడం, అన్నీ కూడా అన్నీ ఒక్కొక్కటి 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 సీసీ ఫుటేజ్లు అన్నీ తీసుకుని ఆ అమ్మాయిని దిగబెట్టింది కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అమ్మాయిని దిగబెట్టేసిన తర్వాత ఆ అమ్మాయి ఇలా కొంచెం టర్నింగ్ తిరుగుతూ ఉండగా అక్కడ వేరే క్యాబ్ వచ్చి ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోవడం సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి ఆ సీసీ ఫుటేజ్ రికార్డింగ్ కాస్త వాళ్ళు తీసుకుని ఆ క్యాబ్లో ఉంటుంది కదా క్యాబ్ నెంబరు, నెంబర్ని బట్టి ఆ క్యాబ్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నిలదీస్తారు. నిలదీసేసరికి మేడం వాళ్ళని పలానా చోట దిగబెట్టాను, అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఆ అమ్మాయిని ఎవరు సార్ ఎందుకు అలా తీసుకువెళ్తున్నారని, కానీ నీకెందుకురా, నీ పన్ను నువ్వు చూసుకో, నీకు కావాల్సిన డబ్బు పడేస్తాము అంటూ నన్ను కత్తించుకుని బెదిరించారు. ఇంకా ఏం చేయాలి, వాళ్ళున్న పరిస్థితిలో నన్ను ఏదైనా చేస్తారన్న భయంతోనే నేను ఇంకా వాళ్ళని పలానా చోట దిగబెట్టేశాను అని చెప్పనేసరికి అలాగెలా దిగబెట్టేస్తావురా అని చెప్పి పోలీసులు కాస్త తిడతారు. సార్ అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చూద్దాం సార్ అని చెప్పనేసరికి ఆ ఏరియా దగ్గరికి వెళ్ళి చూడడంతో అక్కడ పైన ఒక పాడుపడిన బిల్డింగ్ ఒకటి ఉంటుంది. సార్ వాళ్ళు అక్కడే ఉండుండొచ్చు, ఇక్కడ నుంచి ఎటు వెళ్ళినా ఇక్కడ సీసీ కెమెరాస్ కనిపిస్తున్నాయి కదా, వీళ్ళు ఇటే వెళ్ళారు అని చెప్పనేసరికి ఇంకా ఈ మధ్యకాలంలో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టడంతో ఇంకా సీసీ కెమెరాలు వాళ్ళు పైకి వెళ్ళినట్టే కనిపిస్తాయి. కానీ వాళ్ళ కంగారులో సీసీ కెమెరాని చెక్ చేసుకు చూ ఉందని చూసుకోరు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయినైతే ఒక చోట కట్టి పడేస్తారు. స్పృహ లేకుండా మత్తిచ్చేసరికి స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. వీళ్ళు మాత్రం కూర్చుని మందు తాగుతూ ఉంటారు ఫుల్గా. అయితే మందు తాగుతూ ఉండేసరికి ఇంకా పోలీసులు అట్నుంచి అటే ఎటు అక్కడెక్కడా కనిపించకపోవడంతో పోలీసులు వెళ్ళిపోతారు. ప్రేమ ఇటు నర్మద మాత్రం అక్క ఇక్కడ ఎక్కడో ఉండుంటారక్క, వీళ్ళకి ఎంత చెప్తున్నా అర్థం కాదు, మనం మాత్రం వదిలిపెట్టకూడదు, ధీరజ్ని కాపాడుకోవాలక్క అని చెప్పనేసరికి అవును ప్రేమ ఖచ్చితంగా ధీరజ్ని కాపాడుకోవాలి అని చెప్పి ఇద్దరు కూడా పో తీసుకొచ్చేసి ఇంకా ఎక్కడ ఎక్కడ వెతుకుతూ వెతుకుతూ ఉండగానే మందు తాగుతూ ఉంటారు. మందు తాగుతూ ఉండేసరికి వెంటనే ఇంకా వీళ్ళిద్దరూ ఏం చేయాలి ఎలా చేయాలి అనగానే సరే అక్క నువ్వు ఒక కర్ర తీసుకో, నేను ఒక కర్ర తీసుకుంటాను, తలుపులు కొడదాం. తలుపులు కొట్టేసరికి బయటకు వస్తారు కదా, రావడంతో ఇద్దరం చెరుకో పక్క నుంచి అటాక్ చేద్దామని చెప్పి అనుకుని ఇద్దరు కర్ర తీసుకుని అటు ఇటు నుంచి నిలబడతారు. నిలబడేసరికి ఇంకా వాళ్ళు కాస్త వచ్చి ఎవరో వచ్చారా అని చెప్పాను కానీ ఎవరై ఉంటారు, ఎవడో వచ్చి ఉంటాడు, తాగబోతే ఇక్కడికి వాళ్ళే కదా వస్తారు అని చెప్పి వెళ్ళి తలుపు తీసేసరికి ఇద్దరు కూడా తల మీద కొట్టేసరికి ఆడు పడిపోతాడు. ఇదేంటి వీడు వెళ్ళి ఇంకా రాలేదని మరొకడు వచ్చేసరికి మరొకడు కూడా కొట్టడంతో ఇద్దరు పడిపోతారు. గబగబా లోపలికి వెళ్ళడంతో అమ్మాయి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఆ అమ్మాయి మొహం మీద నీళ్లు చల్లేసరికి ఎవరు మీరు ఎవరు మీరు అని చెప్పాను కానీ నీకేం భయం లేదు, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది వీళ్ళేనా అని చెప్పాను కానీ అవును ప్లీజ్ అక్క నన్ను కాపాడండి అక్క అని చెప్పాను కానీ నీకేం ప్రమాదం లేదు, నువ్వు సేఫ్ అయినట్టే, వాళ్ళిద్దరూ నీ క్లాస్మేట్సా అని చెప్పాను కానీ అవునక్క నమ్మించి మోసం చేశారు, పాపం మా అన్న నన్ను మా ఇంటి దగ్గరికే దింపేశాడు, కానీ నేనే ఇంటికి వెళ్ళే దారిలోనే వీళ్ళు నన్ను ఎత్తుకొచ్చేశారు అని చెప్పనేసరికి నీకేం భయం లేదు అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వీళ్ళిద్దరినీ కూడా తాళ్లతో కట్టి పడేసి పోలీసులకి ఫోన్ చేస్తారు. పోలీసులకి ఫోన్ చేసేసరికి పోలీసులు కాస్త వస్తారు. మీరు వెతకకుండా వెళ్ళిపోయారు, మేము వెతికాము, ఇదిగోండి వీళ్ళే అని చెప్పి అనేసరికి వాళ్ళిద్దరిని కాస్త అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసరికి ఇంకా శోభ వాళ్ళ నాన్న కూడా అక్కడే ఉంటాడు. నాన్న అంటూ వెళ్ళి పట్టుకుని ఏడుస్తుంది. మీ అమ్మాయిని ఎవరు తీసుకెళ్లారు, ఎవరు తీసుకువెళ్తే ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, మీ అమ్మాయి వెనక ముందు ఆలోచించుకోకుండా ఫ్రెండ్స్తో అన్నవరం అనగానే బయలుదేరిపోయింది, అసలు ఆ అమ్మాయిలు వస్తున్నారా లేదా అనేది కూడా ఆలోచించుకోలేకపోయింది అని చెప్పనేసరికి సారీ నాన్న, ఎప్పుడు ఒంటరిగా ఇలా ఎక్కడికి వెళ్ళను, నాకు చాలా భయమేసింది నాన్న, ఇంకా మళ్ళీ నిన్ను చూస్తానని అస్సలు అనుకోలేదు, మొదటిసారి ఈ అన్న కాపాడాడు, ఈ అన్నని ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ అన్న ఏం తప్పు చేశాడు, ఈ అన్నే నన్ను మొదటిసారి కాపాడాడు, కానీ రెండోసారి ఈ అన్న ఇంటికి తీసుకొస్తానంటే నేనే వద్దని చెప్పాను, అన్న ఇంటికి తీసుకొచ్చినా సరిపోయేది, అన్నది ఏ తప్పు లేదు సార్ అని చెప్పనేసరికి విడిపించండి ధీరజ్ని, ధీరజ్ తప్పు చేయలేదని అమ్మాయే చెప్తుంది కదా, పైగా హెల్ప్ చేశాడా అని కూడా చెప్తుంది కదా, ఈ అన్న డబ్బులు కూడా తీసుకోలేదు నాన్న అని చెప్పనేసరికి సారీ బాబు, మా అమ్మాయి కనిపించట్లేదనేసరికి కోపంలో కంగారులో అలా నీ మీద నింద వేశాను, సారీ బాబు అనగానే ఏం పర్వాలేదండి, మీరు దాని గురించి ఏమీ ఆలోచించనవసరం లేదు, అమ్మాయి అయితే క్షేమంగా ఉంది కదా అది చాలు, మీరు దేని గురించి టెన్షన్ పడకండి అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ధీరజ్ని కాస్త విడిపించి ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి ఇదిగోండి మామయ్య, మీ అబ్బాయి తప్పు చేయలేదు మామయ్య, పైగా అమ్మాయికి హెల్ప్ చేశారు, హెల్ప్ చేసినందుకు ఆ అమ్మాయి కూడా thanks చెప్పింది, ఎవరైతే మీ అబ్బాయి మీద నింద వేసి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడో అతనే మీ అబ్బాయికి సారీ చెప్పింది మామయ్య, తన కాళ్ళ మీద తను నిలబడాలనుకోవడం తప్పు కాదు కదా, ఎన్ చేసే ఉద్యోగంలో ఎలాగైనా రిస్కులు ఉండడం కామన్, రిస్క్ లేకుండా ఏ ఉద్యోగం చేయడం కష్టం మామయ్య, అది అర్థం చేసుకోండి, అంతే తప్ప ధీరజ్ ఏదో తప్పు చేశాడని ప్రతిసారి ధీరజ్ని తప్పు పట్టకండి మామయ్య, ధీరజ్ ఏ తప్పు చేయడు, తప్పు చేసే మనిషి కాదు ధీరజ్, అది అర్థం చేసుకోండి మామయ్య, రా ధీరజ్ అని చెప్పి ధీరజ్ని లోపలికి తీసుకువెళ్తారు. ధీరజ్కి అప్పటికే దెబ్బలు కొట్టుండడంతో ఇంకా ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. తినడానికి కూడా అరచేతుల్లో కూడా దెబ్బలు కొట్టేసేసరికి ఇంకా గబగబా భోజనం తీసుకొచ్చి ధీరజ్కి తనే దగ్గరుండి భోజనం తినిపిస్తుంది ప్రేమ. అదంతా కూడా చూస్తాడు రామరాజు అయితే. చూసారండి, మీరు మీ కొడుకుని నమ్మలేదు, కానీ ప్రేమ నమ్మింది అనగానే నా కొడుకు నా ఏ తప్పు చేయడని నాకు తెలుసు, కానీ ఇలాంటి రిస్కీ పనులు ఎందుకు, చక్కగా అది చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి నేను అంటున్నాను. నా ఉద్దేశం ఎవరికి అర్థం కావట్లేదు. నేను ఏం మాట్లాడినా తప్పుగానే కనిపిస్తుంది తప్ప నా కొడుకులకి ఎలాంటి చెడ్డ పేరు రాకూడదు, ఒకరితో మాట అనిపించుకోకూడదు అన్న ఉద్దేశం నాకు ఉంది కాబట్టే నా కొడుకుకి ఎలాంటి పరిస్థితి రాకూడదని అనుకున్నాను అని చెప్పనేసరికి మరుసటి రోజు ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి సారీ అన్నయ్య, క్షమించన్నయ్య అని చెప్పనేసరికి అయ్యో ఇంటి వరకు ఎందుకు వచ్చావమ్మా అని చెప్పాను. కానీ లేదన్నయ్య, నా వల్లే నీకు దెబ్బలు తగిలాయి, నా వల్లే, నేనే గనక నీ క్యాబ్ ఎక్కకపోయి ఉంటే అని చెప్పాను. కానీ నువ్వే కనుక ఆయన క్యాబ్ ఎక్కకపోయి ఉంటే నువ్వు ఇలా బయటకు పడేదానివి కాదు, నీకే అక్కడే రిస్క్ ఉండేది. ఎవరు ఎలా ఎవరిని కాపాడాలో ఆ భగవంతుడు ముందే రాస్తాడు, నీకు ప్రమాదం వస్తుందని ముందే రాశాడు కాబట్టే నా భర్తను పంపించారు. నా భర్తను పంపించడంతో కొంచెం రిస్క్ తగ్గింది, కానీ మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే పడ్డావు. ఏదైనా సరే కొంచెం ఆలోచించమ్మా, ఈ ఈ సమయంలో నేను కాలేజీ అమ్మాయినే, కానీ కొంచెం రిస్క్ ఉంటుంది, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఏదేమైనా మన ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళాలని ఆశపడతాం, కానీ ఎదుటి వాళ్ళ మనసుల్లో ఏముంటుందో ఎవరికీ తెలియదు కదా. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ మనస్తత్వం ఏంటో ఎవరికీ ఏమీ తెలీదు. ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము అని చెప్పి ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా చెప్తారు. చాలా thanks అక్క అని చెప్పనేసరికి సారీ అంకుల్ మీ అబ్బాయికి అని చెప్పాను. కానీ ఏం పర్వాలేదమ్మా, నువ్వైతే జాగ్రత్తగా ఉండు అని చెప్పాను. కానీ సారీ సార్, మీ అబ్బాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను, నా కూతురు గురించి నేను ఎక్కువగా ఆలోచించాను అనగాని ఏ కన్న తండ్రైనా సరే కూతురు గురించి అలాగే ఆలోచిస్తాడు. నాకు ఇద్దరు పిల్లలున్నారు, నేనైనా అలాగే ఆలోచిస్తాను. చివరగా నువ్వు చూసింది మా అబ్బాయినే కాబట్టి మా అబ్బాయే ఏదో చేసుంటాడు అని నీకు అనుమానం కలిగిందంతే. కానీ నా కొడుకులు ఆడపిల్లల జీవితాన్ని కాపాడే వాళ్ళే కానీ ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసే వాళ్ళైతే నా కొడుకులు కాదు. నేను నా కొడుకుని అలా పెంచలేదు అనగానే తెలుసుకున్నాను సార్, రామరాజు గారంటే కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి అని తెలుసుకున్నాను. అందుకే ఇంటికి వచ్చి మరీ మీకు క్షమాపణలు చెప్పి మీ కోడళ్లకు కృతజ్ఞతలు చెప్దామని వచ్చాను. వాళ్ళే కనుక రిస్క్ చేసి నా కూతుర్ని ఆ వెధవల నుంచి కాపాడకపోయి ఉంటే నా కూతురు మళ్ళీ ఏ శవంలాగో మాకు కనిపించేది. కానీ నా కూతురికి ఏ ప్రమాదం జరగకుండానే మీ కోడళ్ళిద్దరూ కాపాడారు. ఆడవాళ్ళైనా ధైర్యంగా ఉన్నారు. మీ కోడళ్ళు చాలా గొప్పవాళ్ళు అని చెప్పి ఇంకా అతను కాస్త వచ్చి ఇంకా చెప్పేసరికి చాలా సంతోషపడతాడు రామరాజు అయితే. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా.
ధీరజ్ అయితే ఓ రెండు రోజుల వరకు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అలాగే వాళ్ళ ట్రావెల్స్లో వీళ్ళ ట్రావెల్స్లో వర్క్ చేయడం ఎందుకు, నీకంతగా క్యాబ్ నడుపుకోవాలి అంటే నేనే నీకు ఒక కారు కొని కొనిస్తాను అని చెప్పి రామరాజు చెప్తాడు. వద్దు నాన్న అని చెప్పనేసరికి ఎందుకు, నీకు నడపడం సొంతంగా వ్యాపారం చేసుకోవాలి అనుకుంటున్నావు అంతే కదా, నేనే ఒక కారు కొనిస్తాను, ఏ కారు కావాలో చూసుకో, క్యాబ్ డ్రైవింగ్కి ఏది బాగుంటుందో చూసుకో, నేను ఆ కారు కొనిస్తాను, ఆ కారే నడుపుకో అని చెప్పనేసరికి అలాగే నాన్న అని చెప్పనగానే పూర్తిగా నీకు దెబ్బలు మానే వరకు రెస్ట్ తీసుకో అని చెప్పి రామరాజు కాస్త ధీరజ్ భుజం మీద తట్టి వెళ్తాడు. ఇంకా ధీరజ్ చాలా సంతోషపడుతూ లోపలికొచ్చి ప్రేమని హత్తుకుంటాడు. చాలా thanks ప్రేమ, నన్ను విడిపించినందుకు అనగానే అదేంటి ధీరజ్, నువ్వు నాకు thanks చెప్తున్నావేంటి, నువ్వు నా బాధ్యత, నేను నీకు ఎలా బాధ్యతో నువ్వు నాకు అలానే బాధ్యత, మనిద్దరం భార్యాభర్తలం, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నాం, ఒకరి సహాయం కోసం మరొకరు కోస ఖచ్చితంగా ఆశించాల్సిందే. నీకు ఏదైనా ప్రమాదం జరిగితే నాకు బాధే కదా, జీవితాంతం నీతోనే కలిసి ఉండాలి అనుకుంటున్నాను, నీకేదైనా ప్రమాదం రానిస్తానా, ఏ ప్రమాదం రానివ్వను ధీరజ్, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పి ఇంకా ప్రేమ అనేసరికి ఇంకా ప్రేమ మాట అని వెళ్ళిపోతుంది. చూసావా ధీరజ్, ప్రేమకు నువ్వంటే ఎంత ఇష్టమో, ప్రేమ నిన్ను పెళ్లి చేసుకోవడం తనకు ఇష్టం లేదు, కానీ ఏ వ్యక్తులు ఇద్దరు శత్రువులుగా ఉన్న వాళ్ళు కాస్త కొన్ని రోజులు కలిసి ఒకే గదిలో ఒకే చోట కలిసి జీవిస్తే శత్రువులు కూడా మిత్రులవుతారని మిమ్మల్ని చూశాకనే నాకు అర్థమైంది. అందుకే ది ప్రేమ ధీరజ్లు ఇద్దరూ ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుంటున్నారు. ఇంకా నీకు అర్థం కాలేదా, ప్రేమ నిన్ను లవ్ చేస్తుంది, she love with you, అది నువ్వు అర్థం చేసుకో. తను ఆడపిల్ల, ఆ విషయం నీకు చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. నిజంగా ప్రేమ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది, అందుకే నీ పట్ల అంత కేరింగ్గా ఉంది, నీ మీద ఒక్క మాట పడనివ్వట్లేదు, నిన్ను ఎంత బాగా చూసుకుంటుందో నువ్వే గమనిస్తున్నావు కదా, ప్రేమలో ఆ మార్పు నువ్వు గమనించలేదా అని చెప్పనేసరికి ఇంకా ధీరజ్ కాస్త ఆలోచనలో పడతాడు. ప్రేమ భోజనం తీసుకుని వస్తుంది. ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదు, భోజనం పెట్టు ధీరజ్కి అనగాని అలాగే అక్క అని చెప్పి ఇంకా వెళ్ళిపోయేసరికి ధీరజ్ ధీరజ్ అయితే ప్రేమ భోజనం తినిపిస్తున్నంతసేపు ప్రేమ వైపు అలా చూస్తూనే ఉంటాడు. అలా చూస్తూనే ఉండేసరికి ఏంటి ధీరజ్ అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పి ఇంకా ప్రేమ ప్రేమ భోజనం తినిపించేసి వెళ్ళేసరికి నిజంగా ప్రేమలో ఎంత మార్పు వచ్చిందా, ఒకప్పుడు రాక్షసిలా నా మీద పడిపోయేది. నిజమే వదిన అన్నది నిజమే, ఇద్దరు శత్రువులు ఒక చోట కలిసి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మిత్రులుగా మారిపోతారని. ప్రేమ నేను శత్రువుల్లానే ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు కలిసి ఉండడం వల్ల ప్రేమ నేను ఇంత చక్కగా మారిపోయాము. ప్రేమ నన్ను ఇంతగా ఇష్టపడుతుంది, ప్రేమను నా మనసులోని నా మనసులో కూడా ప్రేమ మీద ఇదే ఫీలింగ్ ఉందా అని ధీరజ్ ఆలోచనలో పడతాడు. ఇంకా బుజ్జమ్మ అయితే ప్రేమ ధీరజ్కి పెళ్లి చేశాను, ఎలా ఉంటారో ఏంటో అనుకున్నాను, కానీ ధీరజ్ లాంటి వాడికి ప్రేమ లాంటి అమ్మాయి సరైన అమ్మాయి, వాళ్ళిద్దరికీ ముడి పెట్టడం మంచిదయింది. ఈరోజు ప్రేమ నర్మదా లేకపోయుంటే నా చిన్న కొడుకు బయటికి వచ్చేవాడే కాదు అని చెప్పి బుజ్జమ్మ కాస్త ఆలోచించుకునేసరికి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు రామరాజు వస్తాడు. ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్ప ఏంటి అంతలా ఆలోచిస్తున్నావా అంటూ మాట్లాడేసరికి ఏమీ లేదండి అని చెప్పాను. కానీ ధీరజ్ గురించేనా? అవును నిజమే, ధీరజ్కి ప్రేమ లాంటి అమ్మాయి దొరకడం అదృష్టమనే చెప్పాలి. అసలు వీళ్ళిద్దరికీ ప్రేమ ఎప్పుడు పుట్టిందో కూడా నాకు అర్థం కాలేదు. ఎప్పుడు చూసినా కసుబుసుమంటూ గొడవ పడుతూనే ఉండేవారు. మరి వీళ్ళలో ఎప్పుడు ప్రేమ చిగురించిందో అని చెప్పి అనుకుంటాడు. అసలు వీళ్ళకి ప్రేమ చిగురిస్తేనే కదండి, పెళ్లి తర్వాతే మన ఇంట్లో ముడిపడిన తర్వాతే వీళ్ళిద్దరికీ ప్రేమ చి ప్రేమ చిగురించింది అని చెప్పి ఇంకా తనలోనే తన అనుకుంటుంది. బుజ్జమ్మ ఏం ఆలోచిస్తున్నావు, ఎక్కడ ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదండి అని చెప్పనగానే, నిజంగా నా కొడుకును అరెస్ట్ చేశాడనగానే నాకు చాలా భయమేసింది. ఆ అమ్మాయికి ఏమై ఉంటుందో ఏంటో, వీడు తప్పు చేసే మనిషి కాదు, కానీ నిందైతే పడుతుంది కదా అని చెప్పి కంగారు పడ్డాను అని చెప్పనేసరికి ప్రేమ చాలా ధైర్య సాహసాలతో ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి మొత్తానికైతే నా కొడుకు తప్పు చేయలేదని బయటికి తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ అని చెప్పాలి అని చెప్పి ఇంకా రామరాజు అయితే అనుకుంటాడు. ఇంకా నర్మద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా సాగర్ కూడా నర్మదకి thanks చెప్తాడు. ఏంటి సాగర్, ఎప్పుడైతే నువ్వు నా మెడలో తాళి కట్టావో నేను ఈ ఇంటి కోడల్ని అయ్యానో ఈ ఇంటి బాధ్యత నాది. ఈ ఇంట్లో ప్రతి సమస్య నా సమస్యగానే నేను అనుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటికి చెడ్డ పేరు రానివ్వను, అదే నేను కోరుకుంటాను అని చెప్పి ఇంకా నర్మద అయితే అంటుంది. చాలా thanks Narmada, నా కుటుంబాన్ని నీ కుటుంబం అనుకున్నావు అనగానే ధీరజ్ మన పెళ్లి చేశాడండి. ధీరజ్ పెళ్లి చే ధైర్యం చేయబట్టే కదా మీరు ధైర్యం చేసి నా మెడలో తాళి కట్టారు అని చెప్పి నర్మద అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ధీరజ్ ఏ తప్పు చెయ్యకుండా నిర్దోషిగా బయటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.